ఎంత మనం గెలిచినా సరే వచ్చిన వాళ్ళని వింటర్ మిలాన్ని చూడనివ్వకుండా మా సమ్మర్ ఆంటీ డాన్స్ చేస్తూ వింటర్ మిలాన్ని కవర్ చేసేస్తుంది. నిజానికి చెప్పాలంటే ఈ సంతోషానికి అవధులు లేవు కదండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టు మొత్తం ఈ ఫెస్ట్కే అందం తీసుకొచ్చింది మా వింటర్ మిలాను. ఒకరు కాదు ఇద్దరు కాదు, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 10 నిమిషాలు మన వింటర్ మిలాన్ ముందు ఆగి ఈ సైజులో ఇది ఎలా పెరిగిపోయింది అన్నట్టు చూసి ఒక రకంగా చెప్పాలంటే సంభ్రమాశ్చర్యాలకు గురైపోయారనుకోండి. అంతేకాకుండా దీన్ని ఇంత పెద్దదిగా పెరిగేటట్టు చేయడానికి మీరు ఏం పెట్టారమ్మా అన్నట్టు వెరైటీగా వింతగా కూడా చూశారు. దానికి తోడు ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా ఈ ప్లేస్ని ఎంత అందంగా డెకరేట్ చేసి పెట్టారు చూడండి. చెరుకు తోటలు, అరటి తోటలు మధ్యలో ఈ గుమ్మడికాయలను పెట్టి ఎంత అందంగా చూపించారు చూడండి. అంతేనా, చెట్టు బెరళ్లతో రకరకాల గడ్డిపూసలతో చక్కగా తయారు చేసిన బల్లపై మన వింటర్ మిలాన్ని కూర్చోబెట్టి దానికి మరింత అందాన్ని తీసుకొచ్చారు. మరి ఇంతటి ఆనందాన్ని గౌరవాన్ని తెచ్చిపెట్టిన వింటర్ మిలాన్ చూసి మనోళ్ళు ఒకటే గెంతులు. సబ్స్క్రైబ్ చేసుకోండి.